హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ కి ప్రమాదం, వారిపై తీవ్ర కోపంలో అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శుక్రవారం అయితే విశాఖపట్నంలోని వివాదాస్పదంగా మారిన రిషికొండ ప్యాలెస్ను సందర్శించారు. అయితే ఈ పర్యటన ప్యాలెస్ నిర్మాణ నాణ్యతను అంచనా వేయడానికి, అలాగే భవిష్యత్తులో దాని వినియోగం పైన నిర్ణయం తీసుకోవడానికి ఉద్దేశించింది. ఈ ప్యాలెస్కు ఎటువంటి నిర్దిష్ట ప్రయోజనం లేకపోయినా సరే దీని నిర్మాణానికి రాష్ట్ర ఖజానా నుండి సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఈ పర్యటనలోని భాగంగా భవనం లోపల ఉప ముఖ్యమంత్రి ఉన్న సమయంలోనే సీలింగ్ అయితే కూలిపోవడం కలకలం సృష్టించింది. పవన్ కళ్యాణ్ ప్యాలెస్ లోపల నడుస్తున్న సమయంలో ఆయన కూర్చుని ఏర్పాటైతే చేసిన ప్రాంతానికి సమీపంలోనే కొంచెం దూరంలోనే సీలింగ్ నుంచి ఒక పెద్ద పలక కింద పడిపోయింది. ఈ సంఘటనతో పవన్ కళ్యాణ్ అయితే తీవ్ర షాక్ గురయ్యారు. అలాగే కూలిపోయిన ప్రదేశంలోని నీరు కారుతున్నట్లు కూడా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఈ భవనం నిర్మాణం ఎంత నాసిరకంగా ఉందో చూసి ఆయన ఆశ్చర్యపోయారు. అయితే ఈ పరిస్థితిని చూసిన పవన్ కళ్యాణ్ వెంటనే మంత్రి నాదెండ్ల మనోహర్కు ఫోన్ చేసి వివరాలు చెప్పారు. మనోహర్ కూడా ఈ విషయం తెలిసి ఆశ్చర్యపోయినట్లుగా సమాచారం. రిషికొండ ప్యాలెస్ నిర్మాణం ఇప్పటికే రాష్ట్రానికి ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని మోపింది. అంతేకాకుండా దీని నిర్వహణ కోసం ప్రతి నెల లక్షల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇన్ని ఖర్చులకు తోడు ఇప్పుడు భవన నిర్మాణ కూడా నాణ్యత కూడా క్షీణిస్తున్నట్లు స్పష్టమైంది. భారీ స్థాయిలో సీలింగ్ పలకలు కూలిపోవడం భవన నిర్మాణ సమగ్రతను కోల్పోతున్నట్లుగా చూపిస్తుంది. అయితే ఈ సంఘటన సంఘటన రాష్ట్రంలో రాజకీయంగా దుమారం రేపింది. ప్రజాధనాన్ని నాసిరకం నిర్మాణాలకు ఖర్చు చేయడానికి అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ ప్యాలెస్ భవిష్యత్తు పైన త్వరలో ఒక స్పష్టమైన ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉంది. అయితే ఇలా ప్రజాధనాన్ని వృధా చేసినందుకు గాను పవన్ కళ్యాణ్ అయితే తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అలాగే ఆ వీడియోలో చూసినట్లయితే ఒకవేళ ఆ సీలింగ్ ఎవరి మీదైనా పడుంటే మాత్రం ఎంత ప్రమాదం జరుగుండేది అంటూ ఆయన తీవ్ర స్థాయిలో అయితే మండిపడ్డారు. ఆ వీడియోని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.
సీలింగ్ పడిపోయింది, లీక్ పడుతుంది. మీరు అక్కడ ఉండండి, అక్కడ ఉండండి, అక్కడ ఉండండి, తర్వాత ఒక నిమిషం అందరూ అక్కడ మీరు కొంచెం పక్క వచ్చండి. ఏ ఈజీగా కదా, కూర్చున్న వాళ్ళ మీద పడద్దు అది. అది కూడా వచ్చేలా తిని అలా టిల్ చేసి tilt up. It's high time we should take a call. We have put our foot on అంతే.
చేసేద్దాం. We'll put a foot down.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.